హాయ్ అండి, welcome to our channel Sreemathi Tejutho. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో తెగ వైరల్ అవుతున్నాయి కదా అండి, అల్యూమినియం పాత్రలో అస్సలు వంట చేసుకోకూడదు, చాలా రోగాలు వస్తాయి, ఇలా చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో క్యాన్సర్ కూడా వస్తుందని చెప్పి. సో మా అపార్ట్మెంట్లో మా ఫ్లోర్లో అందరం కూర్చొని మాట్లాడేటప్పుడు ఈ టాపిక్ రన్ అవుతూ ఉంటే మా ఫ్లోర్లో ఒక ఆంటీ వచ్చేసి, నేను చాలా సంవత్సరాల నుంచి కుండలలోనే చేసుకుంటున్నాను వంట, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయని చెప్తే ఇంకా నా గాలి కుండల మీదకి మళ్ళిందండి. సో ఇంకా లేట్ చేయకోకుండా ఈ కుండలు తీసుకొచ్చుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ చూస్తే వాటర్ బాటిల్ కూడా ఉందండి మట్టిలో. నేను అయితే ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగా నచ్చింది. కాకపోతే మాకు చిన్న పిల్లలు ఉన్నారు కదా, పగలగొడతారని చెప్పి నేను తీసుకోలేదు. ఇక్కడ చూడండి కూజాలు కూడా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. మా పిల్లలు కొద్దిగా పెద్దగా కాగానే ఇంకా ఇవి తీసుకోవాలని ఫిక్స్ అయ్యానండి. ఆ ఆంటీ దగ్గర అయితే రకరకాలు ఉన్నాయండి. నేనైతే క్వశ్చన్స్తో చంపేసా ఆంటీని, ఏవేవి వాటికి వాడతారు ఈ కుండలన్నీ అంటే. ఈ గ్రీన్ కలర్లో కనిపించే కుండలన్నీ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, సంక్రాంతి టైంలో వాడతారంట. ఇంకా ఈ తాబేలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇందులో కొన్ని వాటర్ తీసుకొని పూలు వేసుకొని పెట్టుకుంటే లివింగ్ ఏరియాలో సూపర్గా ఉంటాయండి. నాకు ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్. కాకపోతే మాకు ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉంటాయి కదా, సో ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అండి మాకు, అందుకని చెప్పి తీసుకొని నేను. చాలా రకాలు ఉన్నాయి, పులుసులు చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి, అన్నానికి, పెరుగు అని చెప్పి కూజాలు కూడా ఉన్నాయండి. అన్నిటికీ మూతలు పెట్టి చెక్ చేస్తున్నాము. అలాగే ఆంటీని అడిగి తెలుసుకున్నాము కుండలు ఎలా వాడాలి ఏంటి అని. ఒకసారి కుండ తెచ్చుకొని దెబ్బతిని ఉన్నానండి నేను, అందుకే ఈసారి క్లియర్గా తెలుసుకుంటున్నాను. ఇంక ఈ అక్క వచ్చి కూజా కూడా కొనాలని చెప్పి వెతుకుతుంది. నేను ఈ కూజా తీసుకో అక్క అంటే ఇది మరీ చిన్నగా ఉంది అని అంటుంది. ఇంకా వేరే మోడల్స్ అయితే నచ్చలేదంట అక్కకి. సో అక్కడ డిస్కషన్ జరుగుతుంది ఏది తీసుకోవాలి అని చెప్పి. ఇంకా మాకు కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కాస్ట్ అడుగుతున్నాము. ఆంటీ కాస్ట్ చెప్పిన తర్వాత తగ్గించుకోండి ఆంటీ, మరీ ఇంత కాస్ట్ చెప్తున్నారని అడిగితే, ఇవి మేము కూడా తయారు చేయమమ్మా, చెన్నై నుంచి తెప్పించుకుంటాము, మేము కూడా చూసి ఇవ్వండి అంటే ఇంకా ఏం మాట్లాడలేకపోయామండి మేము కూడా. ఇంకా మీరే చెప్పండి ఆంటీ లాస్ట్ కంటే. ఇంకా ఆంటీ ఒక అమౌంట్ చెప్పింది, ఆ అమౌంట్ ఇచ్చేసాము. ఎంత అమౌంట్ ఇచ్చాము, ఏమేమి తీసుకున్నాం అనేది వీడియో చివరి వరకు చూడండి తెలుస్తుంది. ఇక్కడ మేము చేసిన తప్పేంటంటే బ్యాగ్ తీసుకొచ్చుకోలేదండి, ఊపుకుంటా వచ్చాము. ఈ కవర్లలో పెట్టించింది ఆంటీ ఏమో కానీ అవి ఎక్కడ పగిలిపోతాయి ఏమో అని భయం వేసింది. ఇలా అందరికి చూపించుకుంటా తీసుకెళ్ళాము. మేము చేసిన తప్పు మాత్రం మీరు చేయకండి, చక్కగా బ్యాగ్ తీసుకెళ్ళండి, హాయిగా కుండలు ఇంటికి తెచ్చుకోండి.
ఇవి రెండు తీసుకున్నానండి నేను. ఒకటి వచ్చేసి పెద్దది తీసుకున్నా, చేపల పులుసుకి అలా ఉంటుందని చెప్పి. ఇంకొకటి వచ్చేసి ఇదండి, రైస్కైనా బాగుంటుంది, కర్రీస్కి ఏదైనా పులుసు కూరలు చేయడానికైనా బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నా. ఇది తీసుకురావడానికి వెళ్ళే ముందు మా వారికి చెప్తే అసలు ఒప్పుకోలేదండి. మా వారికి నా మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ బ్యాకే మదనపల్లి దగ్గర తీసుకున్నానండి ఒకటి.
పెరుగుకి అని చెప్పి ఒకటి, రైస్కి అని చెప్పి బిర్యానీ పాట్ అని చెప్పి ఒకటి తీసుకున్నాను. వాళ్ళు ఎట్లా యూజ్ చేయాలో వాళ్ళు చెప్పలేదండి నాకు. నేను ఇంటికి వచ్చేసి డైరెక్ట్ బిర్యానీ వండేసే దాంట్లో అస్సలు బాగాలేదండి, స్మెల్ అయితే తినలేకపోయాము. ఇంకా ఆ కుండనైతే నేను దాంట్లో కొత్తిమీర పెంచడానికి వండడం మాత్రం చేయలేదు. ఆ కుండని జాగ్రత్తగా ఎత్తిపెట్టా ఎయిట్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు దాన్ని బయటికి తీసి దాన్ని కూడా వాడాలండి. మొత్తం మూడు ఉంటాయి కదా అని చెప్పి రెండే తీసుకున్నా. మా వారికి నమ్మకం కలిగిన తర్వాత అన్నీ మెల్లిమెల్లిగా ఇవే తీసుకుందామని ఫిక్స్ అయ్యా. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పిందండి కాస్ట్. ఇంకా లాస్ట్గా టూ ఫిఫ్టీకి ఇచ్చేసింది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్కి చెప్పింది, టూ హండ్రెడ్ చెప్పింది, వన్ ఫిఫ్టీకి ఇచ్చిందండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఉంటాయి కదా ఒకసారి చెక్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఫ్లిప్కార్ట్ అమెజాన్లో చూశానండి. తర్వాత ఫీల్ అయ్యా ఎందుకు తీసుకున్నా అనవసరంగా ఇవని చెప్పి. ఆన్లైన్లో అయితే ఇంకా హ్యాండిల్స్ ఉన్నాయండి. మామూలుగా ఇదైతే ఇట్లే పట్టుకుంటాం కదా, వేడిగా ఉంటుంది. ఆన్లైన్లో అయితే నాన్ స్టిక్ కడాయికి వచ్చినట్లే సైడ్స్ ఇట్లా పట్టుకోవడానికి ఉంటుందండి కాలక్కోకుండా. అలాగే ఈ పైన ఈ క్యాప్ కూడా నాన్ నాన్ స్టిక్ ప్యాన్కి వచ్చినట్లే వచ్చేదండి కాలకోకుండా. సో అవి ట్రై చేసింటే బాగుండేది అని అనిపించింది. మీకు ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు అవైలబుల్ లేకపోతే అవి తీసుకోండి. కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువే అనిపిస్తాయండి ఆన్లైన్లో ఉండేవి, ఎందుకంటే అవి పట్టుకోవడానికి హ్యాండిల్స్ అందు ఉంటాయి కదా. అలాగే వుడెన్ స్పూన్స్ కూడా వచ్చి వచ్చాయండి వాటిలో ఆన్లైన్లో అయితే. నాకైతే వీటికంటే అవే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతిసారి హ్యాండిల్ చేయాలంటే కష్టం అవుతుందండి. ఇట్లా కింద పట్టుకొని కానీ మనము మొయ్యలేమనిపిస్తుంది. అదైతే హ్యాండిల్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనిపించింది. ఇంకా దీన్ని వీటిని ఎలా యూజ్ చేయమని చెప్పారంటే వన్ డే మొత్తము వాటర్లో ఈ బౌల్ మొత్తము మునిగిపోయేటట్లు నానబెట్టమని చెప్పారండి. ఇంకా మార్నింగ్ తీసేసి ఇవంతా ఆరిపోయిన తర్వాత దీని నిండా వాటర్ పట్టేసి సిమ్లో వాటర్ బాగా బాయిల్ అయ్యేటట్లు పెట్టమని చెప్పారు. ఫస్ట్ టైం యూజ్ చేసేటప్పుడు హైలో అస్సలు పెట్టొద్దు అన్నారండి, సిమ్లోనే పెట్టి వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు చేయమన్నారు. ఈ పాటు మొత్తము వాటర్ నింపాలంట. సో నేనైతే వాటర్లో నానబెట్టాను కానీ ఇంకా వాటర్ మరగబెట్టలేదండి. ఇంకా మరగబెట్టేసి చెయ్యాలి వంట కూడా. మీరు కూడా ఇట్లా మట్టి పాత్రలు కొన్నప్పుడు కంపల్సరీ ఎట్లా యూజ్ చేయాలని చెప్పి వాళ్ళని క్లియర్గా తెలుసుకొని యూజ్ చేయండి. నాలాగా పాట్ వేస్ట్ చేసుకోవద్దండి అసలు. వీడియో మీ అందరికి నచ్చిందనే అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.